రఫీ గారు, ఇప్పుడు ఓవరాల్గా ఇందాక యా ఓకే మేడం వస్తాను, మీ దగ్గరకు వస్తాను. రఫీ గారు, ఇందాక మీకు ఒక ఆడియో వినిపించారు. ఈ వీడియో అనిపించేటటువంటి సందర్భంలో ఆయన రెండు అంశాలు చెప్పాడు.
అవును.
ఒకటేంటి అంటే, నాకు అరబిందోకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళ వ్యాపార విషయాలు నేను జోక్యం చేసుకోను, కేవలం మా ఇంటి ఆడబిడ్డని ఆ ఇంటికి ఇచ్చాము, అంతవరకు మాత్రమే మాకున్న బంధం అని ఆయన నెల క్రితం మాట్లాడినటువంటి ఈ ఆడియో ఒకటి విన్నారు. అలాగే నిన్న ఆయన మాట్లాడుతూ వంద కోట్లు నేను అరబిందో ఆయన శరత్చంద్రారెడ్డి గారికి చెప్పి ఇప్పించాను అని చెప్పేసి నిన్న ఇదే విజయసాయిరెడ్డి గారు మాట్లాడారు. ఏంటి ఈ మాటలకు సంబంధించిన అంశాలు ఏంటి, అసలు ఏం జరుగుతుందంటారు?
అంటే ఇప్పుడు పాపం పండినప్పుడు అది బద్దలైపోతుంది. కాయ పండినప్పుడు దాన్ని దాన్ని మనం వదిలేస్తే అది కుళ్ళిపోయి వాసన వస్తుంది. ఇప్పుడు వాళ్ళ మధ్య పాపం పండింది, వాటాల దగ్గర తేడాలు వచ్చినాయి. మనం సీపోర్ట్ చూసాం కదా, బలవంతంగా ఎలా రాయించుకున్నారో, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎలా తీసుకుని వెళ్ళారో ఆ కర్ణాటక వెంకటేశ్వరరావుని, ఆయన ఏం చెప్పాడో మొత్తం వచ్చింది కదా.
అవును, అదే కదా, సీపోర్ట్ విషయంలో ఏమో నాకేమీ తెలియదు, అసలు నేను ఎవరితో మాట్లాడలేదు, అరబిందోకి నాకు విజయసాయిరెడ్డి గారు చెప్పారు.
అన్నాడు అన్నాడు అన్నాడు
కానీ నిన్న వంద కోట్లు నేనే ఇప్పించానని చెప్పారు. ఈ కన్ఫ్యూజన్ ఏంటి అసలు?
తర్వాత తర్వాత మళ్ళీ సీపోర్ట్ రిటర్న్ ఇచ్చే ఇచ్చేయటం కూడా చూసాంగా మనం, వెంకటేశ్వరరావు గారికి ఇచ్చేసారుగా కేవీరావు గారికి.
అంతే, అవును.
అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు అన్నీ ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దాని మీద నిన్న హైకోర్టు క్లియరెన్స్ ఇవ్వడంతో అటాచ్మెంట్ జరిగిపోయినాయి. విజయసాయి రెడ్డికి తెలుసు జగన్మోహన్ రెడ్డి రెండు వేల మూడులో ఆయన డబ్బు, ఆయనకు ఉన్నటువంటి ఆస్తి ఏంటి, ఆయన అప్పుడు కట్టినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఎంత, రెండు వేల ఆరు వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది కోట్లు ఎలా కట్టాడు, ఈ డబ్బు ఎలాగొచ్చింది అంతా విజయసాయి రెడ్డికి తెలుసు.
సరే, అవన్నీ ముందు వెళ్దాం, అన్నీ మళ్ళీ పక్క మళ్ళీ వెళ్దాం. ఇప్పుడు ఇందా ఇంతకు ముందు మన చిన్నపరెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు, ఏంటంటే అసలు లిక్కర్ కుంభకోణం జరగలేదు, మాకు ఏమీ తెలియదు, కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇది అసలు ఆ కంపెనీ ఎవరిదో కూడా తెలుసుకోకుండా మీరు మాట, అది కూడా మీ కూటమికి సంబంధించిందట. ఏంటి మరి ఆ కూటమి మీకు సంబంధించిన నాయకులు ఎవరికైనా ఆడంలో ఏమైనా ఉన్నాయా వాటాలు?
అదే ఇప్పుడు అలా కాదు, మా కూటమి వాళ్ళిద్దరు మా కూటమి నాయకులు కాదో మాకు తెలియదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కంపెనీ ఎవరు పెట్టారు మీరే చదివి వినిపించారు. కాబట్టి ఏదైనా సరే ఎవరో విజయసాయి రెడ్డిని వెనకుండి మాట్లాడిస్తున్నారట. చిన్నప్పరెడ్డి గారు చెప్తాడు, విజయసాయి రెడ్డి నోట్లో ఏలు పెడితే కొరకొనోడా, ఆ చిన్నపిల్లాడా, నలభై సూట్ కేసు కంపెనీలు తయారు చేసి జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా కిట్ ప్రోకో ద్వారా డబ్బులు ఇప్పించాడో, పదుకు పన్నెండు సిబిఐ కేసులు, ఆరు ed కేసులు ఏ రకంగా ఆ రోజు నమోదయ్యాయో, అందులో ఏ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయో, సాక్షి పేపరు ఏ రకంగా పెట్టారో, సాక్షి పత్రిక ఏ రకంగా పెట్టారో, ఇవన్నీ వస్తాయి.
ఓకే
మీరు నేను ఇందాకే చెప్పాను రాజు గారు, ఇప్పుడిప్పుడే దోపిడీ దొంగలు కీచులు ఆడుకుంటున్నారు.
ఓకే
ఎవరి స్కిన్ కాపాడుకోవడానికి వాళ్ళు బయటపడతా ఉన్నారు. నీళ్ళు అయిపోతే చెరువులో చేపలు బయటపడినట్టు అధికారంలో అధికారం పోయేటప్పటికి ఈ దొంగలు ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నారు.
ఓకే
అసలు దొంగ అసలు దొంగ ఎవరైతే ఉన్నాడో వీటి మొత్తాన్ని లారీలతో సొమ్ము చేసుకున్న అసలు దొంగ పేరు కూడా బయటకు వస్తుంది. Wait and see.
Yeah okay Rafi గారు, యా యా ఓకే ఓకే వెంకటే వెంకటేష్ గారు, వెంకటేష్ సింగులూరు గారు Political analyst.
ఆ దొంగ ఆ దొంగను కూడా పట్టుకుంటారు.
Yeah yeah ఒక్క నిమిషం వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
ఇప్పుడు ఆ పని ఆ సిబిఐ కేసులు, ఈడీ కేసులు కూడా.
యా గుడ్ మార్నింగ్ అండి వెంకటేష్ గారు, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.